ఇది నేను కంగువా సినిమా గురించి రివ్యూ కాదు, స్పాయిలర్ అలర్ట్. నాకేమనిపించిందో చెప్తున్నా. మిగిలిన వాళ్ళు నేను చూడమన్నా చూస్తారు, చూడకున్నా చూడకు అన్నా చూస్తారు, చూసిన వాళ్ళు ఎట్లా చూస్తారు కాబట్టి దానికి నాకు సంబంధం లేదు. ఈ సినిమా ఏంటంటే హైదరాబాద్లో ఒక డిష్ ఉంటుంది, దివానీ హండి అని చెప్పేసి. అందులో బిర్యానీ, కిచిడి, చికెను, మటను, కూరగాయలు అవన్నీ కలిపి ఒక డిష్ చేస్తారు. అది బాగుంటుందంట. అంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు కానీ బాగుంటుందంట. కానీ ఇది మాత్రం అస్సలు బాగాలేదు. సో ఏమేమి ఈ దివానీ హండీలో ఏమేమి ఉన్నాయంటే, మొన్న కొత్తగా వచ్చినాయి కల్కి సినిమా కల్కి సినిమా ఉంది. అది ఎన్టీఆర్ సినిమా పేరు ఏంటి? ఈ మొన్న కొత్తగా వచ్చిన సినిమాలు కల్కి, దేవర మిక్స్ అనమాట. దాంతోపాటు మగధీర కూడా వేసేసారు. కాకపోతే మగధీరలో హీరోయిన్ ఉంటారు, దీంట్లో పిల్లోడు ఉంటాడు, అంతే తేడా. పిల్లోడు తోటి పూర్వజన్మ అవన్నీ ఉంటాయి అన్నమాట. మళ్ళీ సినిమా తీసిన కాలం ఏంటంటే థౌజండ్ సెవెంటీ అంటే వెయ్యి వెయ్యి ఇరవై డెబ్బైవ సంవత్సరంలో తీశారు. మనం ఇప్పటిదాకా ఏమనుకుంటున్నాం, ఫోర్టీన్ హండ్రెడ్ ఆ ఇయర్లో వాస్కోడిగామా వచ్చాడు వచ్చాడని ఫస్ట్ టైం మన ఇండియాకి వచ్చిన ఫారినర్ ఎవరంటే వాస్కోడిగామా అని మనకు తెలుసు. కానీ అంతకన్నా ముందే వీళ్ళు వచ్చారు, రోమన్స్ వచ్చారు. కానీ పాపం మన కంగువా వీళ్ళంతా కలిసి చంపేసరికి ఆ విషయం మనకు తెలియలేదు, అంతే. అంటే ఆ నాలుగు దీవులు మనకు ఎట్లా బా దేవర సినిమాలో ఎట్లనైతే నాలుగు దీవులు ఉండి ఒక్కొక్క దీవికి ఒక్కొక్క రాజు ఎట్లుంటాడో, దీంట్లో కూడా నాలుగు ఐదు దీవులు ఉంటాయి. ఐదు దీవులుండి ఆ దీవులలో ఆ దీవుల మధ్యలో గొడవ, ఈ దీవులను మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వీటిపైన ఆధిపత్యం కోసం అని చెప్పేసి రోమన్స్ వచ్చారు. మరి ఆ దీవులలో ఏమైనా ఉందంటే ఏం లేదు. ఒక ఒకటి హిమకోన అంటే ఒకటి అవి, ఆ కోనలు ఏంటియో వాళ్ళ మధ్యలో అసలు ఆ గొడవలు ఎందుకు అన్న విషయం కూడా మనకి ఇక్కడ డైరెక్టర్ ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది. ఎందుకు వాళ్ళ మధ్యలో ఆ గొడవలు? ఒక ఒకటో చీకటి కోన ఉంటుంది అంటే అందులో ఎనిమి ఎనిమల్స్ మాత్రమే ఉంటాయి, ఏముండవు. సో కాకపోతే ఉన్న రెండు ఒకదానికి బాబిడియోలు విలను, బాబిడియోలు కోనకి మన హీరో suriya కోనకి మాత్రం అవి ఉంటాయి. మళ్ళీ బాబిడియోలకి సపోర్టర్గా ఒకడు, ఒక కోన మన సూర్యకి సపోర్టర్గా ఒక కోన, వీళ్ళు ఇట్లా ఉంటారు. ఇంకా వీళ్ళు వీళ్ళు మాత్రం కొట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళ మధ్యలో కొట్లాటలు గుర్తిచ్చేసి ఆ కోనలన్నింటినీ నేను తీసుకెళ్ళిపోదామని వస్తారు. కానీ మీరేంద్ర అంటే అంటే వచ్చి బంగారం బాబిడియోలకు ఆశ చూపించి వాళ్ళపైన యుద్ధానికి వెళ్ళండి అని చెప్పినాక బాబిడియోలు వాళ్ళ కొడుకులు యుద్ధానికి వెళ్తారు. యుద్ధానికి వెళ్ళినాక వాళ్ళందరినీ suriya పార్టీ వాళ్ళు చంపేసేస్తారు. చంపేసి పంపించేసినాక ఆ మధ్యలో వీళ్ళు వచ్చి మీరేం చేయలేకపోయారు అన్నాను మొత్తం వాళ్ళని అందరినీ పాపం చంపేసిండ్రు. ఎప్పుడు రోమన్స్ని బాబిడియోలు చంపేసిండ్రు చంపేసిండ్రు కాబట్టి మనకి ఇప్పటిదాకా తెలియదు. మనం ఇప్పటిదాకా ఏమనుకుంటున్నాం, వాస్కోడిగామనే ఫస్ట్ వచ్చిందని అనుకుంటున్నాం. అది కాకపోతే కపాల కోణంలో అప్పుడే చంపేసిండు, ఎప్పుడో చంపేసిండు థౌజండ్ సెవెంటీలోనే. సరే మరి పోస్టర్లలో లేకపోతే ట్రైలర్లలో ఆ న్యూ ఎరాలో అంటే two thousand twenty four Suriya కూడా కనిపిస్తుంది కదా, అదేంటంటే మగధీర సినిమా అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆ పిల్లోడు వచ్చి suriya కోసం ఎక్కడి నుంచో పారిపోయి వస్తాడు.
ఎక్కడి నుంచో పారిపోయి వస్తాడు. అది ఎందుకు ఆ స్టోరీ ఎందుకు జరుగుతుంది, అదేం జరుగుతుంది అన్న విషయం కూడా మనకి ఈ సినిమాలో ఎస్టాబ్లిష్ ఏం చేయలేదన్నమాట. అంటే ఆ పిల్లోడు ఎందుకు, వాడి మైండ్ మీద ఏమేం చేస్తున్నారు, ఏం ప్రయోగం జరుగుతుంది, వాడి మైండ్ పవర్ చాలా ఉంటుంది అనమాట. ఆ పవర్ తోటి వాడు ప్లేన్ కూడా ఆపగలుగుతాడు, ఏమైనా చేయగలుగుతాడు. ఇది ఈ పిల్లోడికి ఈ సూర్యకి ఏంటి లింక్ అన్న విషయం అక్కడ ఎక్కడ మన థౌజండ్ సెవెంటీలో సెవెంటీలో ఎస్టాబ్లిష్ చేసిండు. కానీ ఇప్పుడు మాత్రం ఈ సూర్యకి ఇంకా అంటే మన హీరో ఇంకా హీరోయిన్ గుర్తుపట్టలేదు, ఆ పిల్లోని గుర్తుపట్టలేదు. కానీ ఆ పిల్లోని కాపాడడానికి పిచ్చి పిచ్చి అయిపోతాడు అనమాట. పిచ్చి పిచ్చి అయిపోయి అంటే ఎట్లాంటి సూర్య, మన ప్రభాస్ కల్కిలో ప్రభాస్ కదా బౌంటీలు పట్టుకొచ్చి ఇందులో కూడా సేమ్ వర్డ్ వాడారు. అంటే కనీసం అంటే అయ్యో సేమ్ వర్డ్ వాడొద్దు ఇంకేదైనా వాడదాం లేకపోతే కల్కి గుర్తొస్తుందని కూడా ఆలోచించలేదు. డైరెక్ట్ బౌంటీలు అని పెట్టేసి వాడేశారు. బౌంటీలు తీసుకొస్తాడు. ఆ బౌంటీలను తీసుకొచ్చి ఒక క్యారెక్టర్ మన సూర్య. అంటే ఎమోషన్ లెస్ ఉన్నారు. కానీ ఆ పిల్లోడు మాత్రం మీద మాత్రం ఎందుకు ఎమోషన్ ఉన్నదో అని తెలియకుండానే ఆ పిల్లోని కాపాడుతూ ఉంటాడు. నాకు వాడిని చూస్తే ఏదో అవుతుంది, నాకు వాడిని చూస్తే ఏదో అవుతుంది అనుకుంటేనే పోయి ఆ పొట్టలో బుల్లెట్ ఉన్నా సరే పోయి అది ఎగిరే ఫ్లైట్లో ఎగిరే ఫ్లైట్లో ఎగిరెళ్ళి మరి పట్టుకొని దుంకి పట్టేసుకుంటాడు. అంటే ఆ పిల్లోని కాపాడుతాడు. అదే ఎండ్, అదే సమాప్తం. వీడికి వాడిపోయిన ఎమోషన్ ఎందుకు వస్తుందన్న విషయం కూడా మనకు అర్థం కాదు. సినిమా అయిపోయేసరికి అసలు ఏం జరిగిందని అర్థం కాదు. ఈ కోనోళ్ళు ఆ కోనోళ్ళు వాళ్ళందరూ కొట్టుకుంటా ఉంటారు. దాని మధ్య మధ్య మధ్యలో మనకు మగధీర సినిమా చూపిస్తూ ఉంటారు. దేవర సినిమా స్టార్టింగ్ వచ్చి స్టార్టింగ్ వచ్చి కల్కి సినిమా, మధ్య మధ్యలో దేవర సినిమా, అంటే ఎక్కువ శాతం సెవెంటీ పర్సెంట్ దేవర సినిమా, మళ్ళీ అప్పుడప్పుడు మగధీర సినిమా, ఇదంతా కలిపితే కంగువా. అండ్ దీంట్లోనే అప్పుడప్పుడు నేషనల్ జియోగ్రఫీ కూడా ఉంటుంది అనమాట. మనం ఎట్ట పోయి సర్వైవల్ చేయాలి అడవిలో అన్నయ్య అని కూడా అందులో ఉంటాయి. సో ఇదంతా కలిపితే కంగువా సినిమా. మీరు చూడాలనుకుంటే మూడు సినిమాలు కలిపి ఒకటే సినిమాలో చూడాలనుకుంటే మీరు హాయిగా పోయి చూడొచ్చు. క్లియర్గా అంటే క్లియర్గా మీకు మూడు సినిమాలు ఏర్పడిపోతాయి, వేరే ఆలోచించాల్సిన అవసరమే లేదు. సో ఇదే సినిమా ఎందుకు చూసినా వామ్మో అసలు అనుకున్నాం అంటే ఇంకా పార్ట్ టూ అయిపోతుంది కావచ్చు, ఇంకా అయిపోతుంది, కంక్లూజన్ వస్తుంది. ఈ పిల్లోడు ఈ ఈ జన్మలో ఎందుకు వచ్చాడు, అసలు ఏం చేయడానికి వచ్చాడు అని ఆలో మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. అసలు ఏంటంటే ఏం లేదు, జస్ట్ రుణం, అంటే రుణం కోసమే వచ్చినట్టు ఏందో మరి తెలియదు. అది మనం నెక్స్ట్ పార్ట్లో చూడాలి. ఇప్పుడు చూ అంటే ఇప్పుడు చూసిన పాపానికి ఏం జరిగిందా అన్న ఉద్దేశం కొద్దీ, లేకపోతే ఇంకా మనం అంటే ఈసారి అయితే మళ్ళీ థియేటర్కి పోయి చూసి అంత సినిమానైతే కాదని అర్థమైంది. ఎందుకంటే ఒకటే కొట్టుకోవడం కొట్టుకోవడం కొట్టుకోవడం, మధ్య మధ్యలో కొంచెం కొంచెం అట్లా స్టోరీ ఉంటుంది అనమాట.
అంతే, కొట్టుకోవడమే ఎక్కువ ఉంటుంది. స్టోరీ మనకు ఓకే వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నా అని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీరు అది మిస్ అయిందనుకో, ఒకవేళ ఇంట్లో ఇంట్లో కానీ చూస్తే ఖచ్చితంగా ముందటనే కూర్చొని చూడాలి. ఒకవేళ మిస్ అయిందనుకో కథం ఇంకేం అర్థం కాదు. ఏంద్రా సినిమా స్టార్ట్ అయ్యి స్టార్టింగ్ నుంచి కొట్టుకుంటూనే ఉన్నారు, ఆ కోన మీద కొట్టుకుంటారు, ఈ కోన మీద కొట్టుకుంటారు, సముద్రంలో కొట్టుకుంటారు, ఫ్లైట్ మీద కొట్టుకుంటారు, అంతే, ఇంకేం ఉండదు. నువ్వు ఏమైనా కొట్టుకోవడం తప్ప ఇంకేం ఉండదు. కాబట్టి ఒకవేళ మధ్యలో అప్పుడప్పుడు కనిపించే కొంచెం కొంచెం స్టోరీ ఉంటుంది కదా, కొంపదీసి మిస్ అయిందనుకో ఏమీ అర్థం కాదు, సినిమా కొట్టుకోవడం మాత్రమే అనిపిస్తుంది, ఇంకేం ఉండదు అందులో. అంటే కాన్సన్ట్రేటెడ్గా ఏం జరుగుతుంది అన్న సినిమా విషయం మొత్తం మాత్రం మీరు అట్లే చూడాలి. ఇది సంగతి. సో చూసినాక ఖచ్చితంగా చెప్పాలనిపించింది. చాలా రోజులుగా నాకు వేరే వేరే వర్క్స్ ఉండడం వల్ల వీడియోలు పెట్టట్లేదు, కానీ చెప్పాల్సిందే ఎట్టయినా సరే అని చెప్పి వచ్చాను. Thank you. నన్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉన్న అందరికీ thank you. And next video కోసం వెయిట్ చేయండి. బాయ్.